నీ నీసారి కూడా బాగా తెచ్చేసింది కదా ఏ రోజా అసలు ఎక్కడ కనబడట్లా చూద్దామన్నా సరే నేను అంతా సోషల్ మీడియాలో రోజు ఎక్కడైనా కనబడద్దేమో అని చెప్పేసి నువ్వు ఎక్కడ కనబడకపోయినా సరే నిన్ను ప్రస్తావిస్తూ నీ పేరు తీసుకొచ్చి నువ్వు గతంలో సంబరాలు చేసుకున్నావు కదా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మనం సంబరాలు చేసుకున్నాం కదా అదేవిధంగా సోషల్ మీడియాలో సంబరాలు చేస్తాను మళ్ళీ నీ వీడియో పెట్టే రోజా ఏమైపోయిందిరా అంతకాదు ఎంత ఉంది డిక్కీ బలిసిన కూడా ఉంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది ముద్ర అన్నీ చెప్పుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి మగాడు అంది జగన్మోహన్ రెడ్డి ఇంటికి అంది ఏకలంది చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది ఓడిపోగానే కనీసం ఎన్నాళ్ళు ఆదరించిన నగిరి ప్రజలకు ఒక ప్రెస్ మీట్ పెట్టి అని ఈ తరఫున ఏదో నాలుగు మొక్కలు మంచి మాటలు చెప్పొచ్చుగా కాదు ఎన్నాళ్ళను ఆదరించినందుకు ధన్యవాదాలను ఇంకొకటను ఇంకోటను ఆ రాగం ఏదైనా పాడితే బాగుండేదేమో పాపం జగన్మోహన్ రెడ్డి అన్న ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చాడు కానీ నువ్వు మాత్రం కనబల్ల నువ్వు వచ్చి మాట్లాడితే ఏడుతావు ఖచ్చితంగా అది మళ్ళీ ఘోరాది ఘోరంగా ట్రోల్ చేస్తారు అదొక భయం మళ్ళీ మనకి కదా ఒకసారి వచ్చిపోమ్మా రోజా ఒకే ఒక్కసారి వచ్చి నువ్వు గత ఐదేళ్ల కాలం పాటు ఏ విధంగా మాట్లాడేవు అదే టోన్లు అదే అదే మాట తీరుతో ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మానవం అయినా సరే ఒక్క ప్రెస్ మీట్ పెట్టు ఒక్క ప్రశ్న ఇటు పెట్టి నీ ఓటమికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పే ప్రయత్నించే బాగుంటుంది ఇప్పుడు మామూలుగా మనం భూమికి ఆకాశానికి మధ్య నడిచే మాట నేలపైన నెల మనం అధికార బలం అహంకారం నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నాయా నూట యాభై ఒక్క సీట్లు ఉన్నారులే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మనకి జగన్మోహన్ రెడ్డి ముప్పి పాటు తిరుగుంటది ఇంకా జగన్మోహన్ రెడ్డిని చూసి తెచ్చిపోయావు ఎల్ని పరిస్థితి ఏంటి రోజా నీకే దిక్కులేదు ఒక్క మంత్రి ఈ నోరు పారేసుకున్న మంత్రులు ఎవరైతే ఉన్నారో ఒక్కరంటే ఒక్కరు కూడా గెలవాల వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమికి గల కారణాలు చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు అంత నెగిటివిటీ రావడానికి కారణం కూడా వీళ్ళు మాట్లాడే భాషే రోజా కావచ్చు అంబటి రాంబాబు కావచ్చు కొడంలాని వల్లబిన వంశీ కావచ్చు లేదంటే పలాస అది అప్పలరాజు కావచ్చు అజోగి రమేష్ లాంటి వ్యక్తులు ఇంకా ఎలాగో ఉండే ఉన్నారు వీళ్ళంతా కూడా అధికార మాదంతో ప్రజలు అసహించే విధంగా అసెంబ్లీ ఏం లేదు ఏదైనా లేదు ఒక బహిరంగ సభ పెట్టేసుకున్న ముఖ్యమంత్రి ఆ సభలో ఉన్న ఒక ఎక్కడైనా సరే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టేయాలి సగం దరిద్రం వాళ్ళే నన్ను అంతా సోషల్ మీడియాలో కూడా వీళ్ళని కూడా కలిపిట్టారు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇంత ఘోరాది ఘోరంగా ఊడిపోవడానికి గల కారణం వీళ్ళు కూడా ఉన్నారు ఈ నా కొడుకుల అధికారం మతంతో ఏది పెడితే మాట్లాడారు అది న్యూట్రల్లోకి బాగా వెళ్ళింది అది వీళ్ళ అహంకారం వీళ్ళ అధికార బలుపు న్యూట్రల్కి బా న్యూట్రల్ పీపుల్లోకి బాగా వెళ్ళింది అరే వయసులో పెద్ద అయినా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై నాలుగేళ్ళ వ్యక్తి అయినా వయసులో పెద్ద పట్టుకొని కనీసం వయసు కూర గౌరవం అవ్వకుండా వీళ్ళు వచ్చింది వీళ్ళు మాట్లాడుతున్నారా అని చెప్పేసి ఒక ఎత్తు అయితే సొంత పార్టీ కార్యకర్తలు అహించు అహి అసహించుకోవడం ఒక ఎత్తు పరిపాలనా విధానాల గురించి మనం మాట్లాడుకోవాల్సింది ఇవన్నీ కలగలిపి మనకి పదకొండు స్థానాలు వచ్చింది పదకొండు సీట్లు ఎక్కడ నూట యాభై ఒకటి ఎక్కడ పదకొండు మధ్యలో ఉన్న లేపేశారు అంతే కేవలం ఈ నోటుదోల వల్లే కొద్దిగా కొంత పరిపాలనా విధానాలతో లో లోపాలు ఉండొచ్చు కొంత మీ నోటుదోల వల్లే వీళ్ళొస్తే రాస్తా అని మరి ఎప్పటికే రాజకీయం అంటే బూత్ చేసేసారు వీళ్ళు రాజకీయాలు అంటే బూత్ అయిపోయింది వీళ్ళని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే కామనా బుద్ధులు మాట్లాడతారు వెళ్ళు మన కనీసం అసెంబ్లీ సెషన్లో కూడా మనం చూడలేము టీవీ ఆన్ చేసి కొడుకులే కనబడుతున్నారు అంటే మంత్రులు మంత్రు హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళే కనబడతారు ఖచ్చితంగా అధికారికంగా ఏ ప్రెస్ మీట్ పెట్టి ఏది మాట్లాడాలన్నా మాట్లాడేది ఉండదు బుద్ధులు ఐదేళ్ళ కాలం పాటు అదే చేశారు ఎక్కడా కూడా ఓడిపోయిన తర్వాత రోజా కానీ అంబటి రాంబాబు కానీ కొడాలనాని కానీ వల్లబైన వంశీ కానీ ఇంకొకటి కానీ ఇంకోటి కనబడితే ఒట్టు టొపాకీ దెబ్బకి దొరికితే ఒట్టు ఐదేళ్ళ పాటు కన్నబడు రో రోజా చెన్నై చెక్కేసింది ఆల్రెడీ నాకున్న సమాచారం మేరకు రోజా చెన్నై వెళ్ళిపోయింది కొడాలని రేపో హైదరాబాద్ సెటిల్ అయిపోతాడు అక్కడి నుంచి మెల్లిగా జారుకునే ప్రయత్నం చేస్తాడు మళ్ళా నేను ఆల్రెడీ అమెరికా ప్లాన్ అదైపోయింది ఇంకెవరు ఉన్నాడు అటు ఇటీ కాకుండా మా అంబట రాంబాబు జోగి రమేష్ ఉండిపోయారు జోగి రమేష్కి అయితే ఖచ్చితంగా ఒక మంచి సన్మాన కార్యక్రమం అయితే గట్టిగా ఉంటుంది ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడాడు మంత్రి పదవి కోసం మంత్రి పదవి వచ్చిన తర్వాత కూడా ఎన్ని మాటలు మాట్లాడాడు ఒక్కో నగదు దశలో రోజా కూడా మాట్లాడి తగ్గించింది కానీ వీడు మాత్రం మామూలుగా పేలిపోలే ఆ పేలాపన మామూలు పేలాపన కాదు అసలు మమ్మల్ని కొట్టేవాళ్ళు లేడు ముప్పై ఏళ్ల పాటు మనమే అధికారంలో ఉంటాం అందులో ఎలాంటి తిరిగి లేదు తెలుగుదేశం పార్టీ అయిపోయింది మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేస్తా ఉన్నారు బిక్కమొకాలు వేసారు రోజా మొకాన్ని ఏడుపు తప్పితే ఏమీ కనబడాల అక్కడ రెండో రౌండ్ పూర్తి కౌంటింగ్ నుంచి పారిపోయారు కౌంటింగ్ కేంద్రాల నుంచి పారిపోయారు కొడాలనే కానీ రోజే కానీ పైగా ఎలాగేదో ఫోన్ వచ్చినట్టు కలర్ ఇంకోటి మళ్ళీ తిరిగి నియోజకవర్గం వైపు కూడా చూడకుండా కనీసం ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చుగా లాస్ట్ టైం అయినా సరే చివరాఖరిగా మళ్ళీ మాట్లాడగలుగుతున్నా లేదు అంటే ఇప్పుడు ఇప్పుడే నియోజకవర్గాల్లో ఎలాగో తిరగలే తిరిగే పరిస్థితి లేదు ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి తిరుపతి స్కామ్ ఉంది నిన్న ఒక వార్త వచ్చింది మరి అది నిజమో అబద్ధం తెలియదు కానీ దానిపైన కూడా విచారం జరుగుతుంది అనుకుంటా ఆ విచారం జరిగితే కనుక ఖచ్చితంగా నేను తీసుకెళ్ళి లోపలస్తారు రోజు తీసుకెళ్ళి రోజాకి నెక్స్ట్ నెక్స్ట్ జరిగేది అదే రోజా అవినీతికి అన్నీ బయటకొస్తాయి రోజా చేసిన అవినీతి మొత్తం బయటికి తీస్తారు ఖచ్చితంగా రోజాకైతే సినిమా చూపిస్తారు సుక్కలు చూపిస్తారు తపాకాయలు కలిసాం కదా మనం కర్మ ఎవరిని వదలదు నిన్ను కూడా వదలదు మనం వికిరించి మనం విక్కిల చేస్తలు చేసి మన చేసలు ఏవైతే ఉన్నాయో తిరిగి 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 మనకే కొడతాయి ఇంకొకడు ఉన్నాడు కొడాలని పరిస్థితి ఊహించుకుంటేనే ఇది అప్పుడే బిక్క చచ్చిపోయాడు అప్పుడే బిక్క చచ్చిపోయి మీడియా మీడియం ముఖం కూడా చూడట్లేదు తిరిగి కూడా చూడట్లే ఎందుకు లేరా బాబు మనకి మన సినిమా అయిపోయింది ఇప్పుడు ఏం మాట్లాడినా కానీ ఇదిగా ఉంటుంది ఇంకా అమ్మట్రాంబాబు గురించి చెప్పుకోసలు ఇద్దరే పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద డైలాగులు సాగతీతలు వక్ దాటి అంతే ఏమీ లేదు ఏమైపోయింది వాళ్ళ అంటే ఏమనుకుంటున్నారంటో ఇవాళ జరిగింది రేపు పొద్దున్న ప్రజలు మర్చిపోతారు కదా ఇవాళ మనం మాట్లాడితే రేపు నేను గుర్తుండవు కదా అనుకుంటారు కానీ అది అలా ఏం కుదరదు ఖచ్చితంగా ఇవాళ సోషల్ మీడియా కాబట్టి మీరు మాట్లాడేసిన ఇవాళ మాట్లాడినా రేపు మాట్లాడినా ఎల్లుని మాట్లాడినా ఒకవేళ సంవత్సరం కింద మాట్లాడినా సరే ఇవాళ కూడా తిప్పుతారు కలతా తిప్పాలనుకుంటే ఇవాళ కూడా వైరల్ అవుతాయి వీడియోలు అన్ని లేక మాటలు మాట్లాడాం మనం ఒక్కరో ఒక్కరంటే ఒక్కరు గెలవల జగన్ మా పతనానికి పతనానికి కూడా మీరు కూడా ఒక కారణమే నేను చెప్పేది అదే కదా ఒకసారి రా రోజా చూసి ఆలతో అయింది ఒక ప్రెస్ మీట్ పెట్టు కనీసం మా కోసమైనా పెట్టు మా సోషల్ మీడియాలో ఎవరైతే నేను ట్రోల్ చేస్తామో వాళ్ళ కోసమైనా సరే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ఒక రెండు కన్నీటి బొట్లు రెండంటే రెండే రెండు రాల్చేసి వెళ్ళిపోయామంటే మాకు ఒక ఆనందం అంతే అంత ఏం కాదు మా ఆనందం అది ఒక ప్రెస్ మీట్ పెడతామని చెప్పేసి వెయిట్ చేస్తాం మొన్నటి నుంచి అదొకటే మా కోరిక మేము నేను ఒకటే అదొకటే రిక్వెస్ట్ చేయగలుగుతాం ఒక ప్రెస్ మీట్ పెట్టి నీ ఓటమికి గల కారణాలు చెప్తూ ఒక రెండు బొట్లు బుట్టదు రాల్చి చెల్లిపో మళ్ళీ నీ పేరు నీ పేరు నీ ప్రస్తావన తేమ్మ ఒకసారి అమ్మా సోషల్ మీడియా కొద్దిగా డల్గా ఉంది మళ్ళీ నువ్వు వచ్చి కానీ ఒక సీడ్చేమనుకో ఇంకా సహకొచ్చుద్ది వస్తావని మా కోసమైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతామని ఆశిస్తూ ఇట్లు మీ సంతబాబు